హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. అందరూ ఏం చేస్తున్నారు? ప్రతిరోజు నా పిల్లలంటే లైవ్లో కానీ కామెంట్స్లో కానీ అడుగుతూ ఉంటారు కదా, మీ ప్రతిరోజు దినచర్య ఎలాగుంటుంది అని. ఈరోజు అయితే వాల్మార్ట్కి వెళ్ళొచ్చాం ఫ్రెండ్స్. కొంచెం ఖాళీ దొరికింది, అందుకని వాల్మార్ట్కి వెళ్ళొచ్చాము. ఆ సరుకులు చూడండి ఫ్రెండ్స్, వాల్మార్ట్లో అన్నీ ఉంటాయని మాకు కొంచెం దగ్గర వాల్మార్ట్ రేణిగుంటకు పక్కనే ఉంటుంది. రేణిగుంట తిరుపతికి మధ్యలో ఉంటుంది ఫ్రెండ్స్. హోల్సేల్గా కొనే వాళ్ళకైతే రీజనబుల్గా ఉంటాయి రేట్స్. కాకపోతే రిటైల్గా తీసుకునే వాళ్ళకి కొంచెం అమౌంట్ ఎక్కువే పడుతుంది అనిపిస్తుంది. మా వారు రా వాల్మార్ట్కి వెళ్దాం పద, డీమార్ట్ కంటే లాంగ్, ఇద్దరం బండిలో పోలేమని చెప్తే అలాగే వెళ్ళాం ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి సరుకులు సింగిల్ సింగిల్ పాకెటే తీసుకున్నాం మేము. ఎక్కువ తీసుకున్నాం అనుకోండి నిలవ ఉండిపోతాయి, మరి ఎక్కువ త్వరగా ఖర్చు అవ్వవు కదా అనేసి అందులో కాస్ట్ ఎక్కువ అనిపించింది నాకైతే. రవ్వలన్నీ నిండుకున్నాయి ఫ్రెండ్స్, అన్ని రకాల రవ్వలు నిండుకున్నాయి. అయితే ఇక్కడ బియ్యం రవ్వ దొరికింది ఫ్రెండ్స్. మామూలుగా డీమార్ట్లో బియ్యం రవ్వ ప్యాకింగ్ దొరకదంటే బియ్యం పిండి పట్టించామనుకోండి, అంటే రవ్వ కోసం పంపిస్తే మొత్తం పిండి వేసుకొని వచ్చినట్టు వేసుకొచ్చేస్తున్నారు. అది జల్లించి పెట్టుకుంటే మొత్తం పిండే ఎక్కువ పోతుంది. రవ్వ అయితే మొత్తం రెండు కిలోలు బియ్యం పట్టిస్తే ఒక మూడు గ్లాసులు కూడా రవ్వ రావట్లేదు. అందుకని ఇలాగ దొరకంగానే ఒక పాకెట్ వేసుకున్నాను బియ్యపు రవ్వ. అన్నీ వాషింగ్ లిక్విడ్లు, సోపులు అవన్నీ తీసుకొచ్చాం ఫ్రెండ్స్. ఇదిగోండి బ్రష్లు కూడా అన్నీ నిండుకున్నాయి ఇంట్లో. పిల్లలు వస్తూ ఉంటారు కదా, ఒక్కొక్కసారి గెస్ట్లు నైట్ హాల్ట్ అయ్యారనుకోండి, వాళ్ళకు కూడా బ్రష్లు ఇవ్వ ఇవ్వాల్సి పడుతుంది. లేవని వాళ్ళు అడిగితే ఇవ్వకుండా ఉండలేం కదా ఫ్రెండ్స్. అందుకని అవి కూడా తెచ్చాను. ఒక డజన్ ఏమో ఉన్నట్టున్నాయి. ఇదిగోండి పేస్ట్ అయితే చార్కోల్ పేస్ట్ ఒకటి తీసుకున్నాను ఫ్రెండ్స్ ఈసారి. అంటే బొగ్గుతో తయారవుతుంది కదా, కోల్గేట్లో వస్తుంది ఈ మధ్య. నేను ఎలా ఎంత అమాయకంగా ఉన్నాననేది అక్కడికి వెళ్ళి చూస్తే కానీ తెలియదు. హోల్సేల్ షాపుల్లో అంటే డీమార్ట్ కానీ, ఇక్కడ రేణిగుంటకి అటుపక్క నెల్లూరుకి వెళ్ళే దగ్గర ఎక్సో మార్ట్ ఏదో పెట్టున్నారు ఫ్రెండ్స్. అది కూడా అందులో కూడా ఆల్ వెరైటీస్ ఉంటాయి. ఇంకా టైం దొరికినప్పుడు ఇప్పుడు కొద్దిగా అటు ఇటు తిరగడానికి ప్రయత్నం చేస్తున్నాం ఫ్రెండ్స్. ఒకప్పుడైతే బరువులు, బాధ్యతలు, పిల్లల చదువులు, వచ్చే పోయే బంధువులు అలాగుండేవాళ్ళు. ఇప్పుడు నాకు ఆరోగ్యం బాగాలేదని చాలామంది తగ్గించేశారు ఫ్రెండ్స్. మా బంధువులందరూ కూడా చేయలేననేసి రారు. బాగా అర్థం చేసుకుంటారు ఫ్రెండ్స్ దగ్గర ఆత్మీయులైతే.
ఇదిగోండి బాత్రూమ్ క్లీనరు రెడ్ లిక్విడ్ తెచ్చాను. అదే దాని పేరు ఇదిగోండి చెప్పేటప్పుడు మర్చిపోయాను. స్ప్రే బాటిల్ కూడా తెచ్చాను, హార్పిక్ రెడ్ అది అవి తెచ్చాను. అన్నీ సర్దుకునేసి ఇంకా బ్లౌజ్ ఒకటి కట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. చాలా రోజులైంది. ఇది cotton sari blouse friends. Cut చేసి పెడదాము, ఓపికన్నప్పుడు కట్ చే కుడదాంలే అనేసి ఖాళీ దొరికినప్పుడు ఇలాంటి పనులు చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. నేనైతే ఇలా కింద కూర్చోలేక డైనింగ్ టేబుల్ మీద అలా పరిచేసి కట్ చేసేస్తూ ఉంటాను. మీరైతే ఎలాగ చేస్తారు? ఒకప్పుడు కింద కూర్చొని కట్ చేసేదాన్ని ఫ్రెండ్స్, ఇప్పుడైతే అస్సలు కుదరట్లేదు. కింద కూర్చోలేకపోతున్నాను ఫ్రెండ్స్. అందుకని పేపర్ కటింగ్స్ ఉంటాయి కదా, ఇలాగ పెట్టి లైనింగ్ క్లాత్ కట్ చేస్తున్నాను ఫస్ట్. దాని తర్వాత మామూలు బ్లౌజ్ క్లాత్ పెట్టేసి కట్ చేసేయచ్చు కదా. నేను ఈ మధ్య ఎక్కువగా ప్లెయిన్నే వాడుతున్నాను. ఇది కాటన్ శారీకి అక్కడక్కడ డాట్స్ లాగా వచ్చింది బ్లౌజ్ పీసు. అందుకని ఇది సరే ఎక్కువ డిజైన్ ఏమీ లేదు కదా అని డైలీ వేర్కి, మెడిటేషన్ క్లాస్కి, ఇంట్లో కట్టుకోవడానికి సమ్మర్లో కొంచెం వైట్ శారీ మీద ఈ బ్లూ ఫ్లవర్స్ వచ్చాయి ఫ్రెండ్స్. అదొకటి తీసుకున్నాను. ఈ మధ్య దివాళీకి బట్టలు తీయడానికి వెళ్ళాము అందరికీ, అప్పుడు నచ్చి తీసుకున్నాను ఫ్రెండ్స్. దాని బ్లౌజ్ ఇది. ఈ మధ్య అంతా లెగ్ పెయిన్తో అస్సలు మిషనే కుట్టట్లేదు కదా, సరే ఇది కట్ చేసి పెడదాము, ఓపికన్నప్పుడు మెల్లగా కుడదాంలే అనేసి అలా కట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. అదిగోండి ఆ పక్కన కనిపిస్తోంది కదా వైట్ డాట్స్తో బ్లౌజు, అదే ఫ్రెండ్స్. కుట్టేటప్పుడు చూపెడతాను, కుట్టిన తర్వాత షార్ట్ తీసి పెడదాం అనుకుంటున్నాను. ఇలాగుంటాయి ఫ్రెండ్స్ నా పనులైతే. ఎప్పుడు ఏదో ఒకటి చేసుకుంటూ ఉండడము, లేదంటే నా మైండు రకరకాల ఆలోచనల్లోకి వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్. చిన్నప్పటి నుంచి ఏదో ఒక సమస్యతో బాధపడుతూ ఉండేదాన్నా, ఇప్పుడు కూడా వాటికి అలవాటైపోయి నేను వాటి ఆలోచనలతో తల బద్దలు కొట్టుకుంటూ ఉంటాను. ఒకప్పుడు అలా జరిగేది కదా, నేను ఎందుకు ఇలాగున్నాను, అలా ఏదో ఒక రకం ఆలోచనలు, ఎదుటి వాళ్ళని సంతోషపెట్టడమే మన పని అయిపోయింది. మన గురించి ఎప్పుడు ఆలోచించుకుంటాము? ఇలాంటి పనికి మాలిన ఆలోచనలన్నీ వస్తూ ఉంటాయి వయసు అయిపోయినా కానీ. ఆలోచనలకైతే కొదవ ఉండదేమో అందరికీ కూడా, వాళ్ళ వాళ్ళకి తగిన లెక్కాచారాలను బట్టి వాళ్ళకి ఆలోచనలు వస్తూ ఉంటాయేమో. ఇదిగోండి ఇది నా వ్లాగ్. నచ్చితే ఒక లైక్ ప్లీజ్.